ఇక తెలంగాణలో కురుస్తోన్న భారీ వర్షాలను కమాండ్ కంట్రోల్ నుంచి పర్యవేక్షిస్తున్నారు fire DG Nagireddy, command control centre director Kamal Haasan Reddy. ఇప్పటికే మెదక్, కామారెడ్డి జిల్లాలకు పెద్ద ఎత్తున రెస్క్యూ టీంలను పంపి సహాయక చర్యలను ముమ్మరం చేశారు. ఇప్పటి వరకు వరదల్లో చిక్కుకున్న 520 మందిని కాపాడారు. ఇటు సుమారు 300 మంది ఫైర్ సిబ్బంది కూడా రెస్క్యూలో పాల్గొన్నారు. మరింత సమాచారం మా ప్రిన్సిపల్ కరస్పాండెంట్ జ్యోతి అందిస్తారు.
రాష్ట్రంలో ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తూ ఉన్నాయి. ఇప్పటికే వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ తో పాటుగా ఆరెంజ్ మరియు ఎల్లో అలర్ట్ ను ఆయా జిల్లాలకు ఇవ్వడం జరిగింది. ఈ నేపథ్యంలో కామారెడ్డి, మెదక్లో విస్తారంగా వర్షాలు కురుస్తూ ఉన్నాయి. ఇప్పటికే లోతట్టు ప్రాంతాలన్నీ కూడా జలమయం అవడంతో కూడా ఎస్డీఆర్ఎఫ్ సిబ్బంది ఆయా ప్రదేశాల్లో కూడా చాలా మందిని రెస్క్యూ చేయడం జరిగింది. ఈ అంశాల గురించి ప్రస్తుతం మనతో మాట్లాడేందుకు ఫైర్ సేఫ్టీ డీజీ నాగిరెడ్డి గారితో పాటుగా మరొక వైపు ICCC director Kamal Haasan Reddy గారు కూడా ఉన్నారు. ఇక్కడ నుంచి పర్యవేక్షిస్తూ ఉన్నారు. ఒకసారి ముందుగా డీజీ నాగిరెడ్డి గారితో మాట్లాడదాం. సార్ చెప్పండి, ఇప్పుడు ఏ విధంగా రెస్క్యూ కొనసాగుతుంది? ఇప్పటి వరకు ఎంతమందిని రెస్క్యూ చేయడం జరిగింది?
ఇప్పుడు గత రాత్రి నుంచి కామారెడ్డి, మెదక్ డిస్ట్రిక్ట్స్లో అతి భారీ వర్షాలు కురవడం జరిగింది. సో దాంతో చాలా ప్రాంతాల్లో ఈ ఫ్లడ్ సిచ్యువేషన్స్ వచ్చింది. సో కామారెడ్డి టౌన్ కానీ, తర్వాత రామాయంపేట, మెదక్ డిస్ట్రిక్ట్, తర్వాత అన్నసాగర్ అనే విలేజ్, అదేవిధంగా బాన్సువాడ, తర్వాత పెద్ద శివనూర్, ఇట్లాంటి అన్ని ప్లేసులలో కూడా చాలామంది ఎఫెక్ట్ అయినారు. దాదాపు ఇప్పటి వరకు 520 మందిని ఆ ప్రమాద పరిస్థితుల్లోంచి బయటికి తీసుకురావడం జరిగింది. సో దీంట్లో ప్రధానంగా స్కూల్స్లో, హాస్టల్స్లో ఉన్నటువంటి చిల్డ్రన్ కానీ, లేకపోతే హైవేలో చిక్కుకున్నటువంటి వర్కర్స్ని కానీ వీళ్ళందరినీ కూడా సేఫ్గా తీసుకురావడం జరిగింది. సో మార్నింగ్ నుంచి కూడా మనము ఎస్డిఆర్ఎఫ్కి సంబంధించినటువంటి నిజామాబాద్, కామారెడ్డి, మెదక్ టీమ్స్, అదేవిధంగా బీచ్పల్లి బెటాలియన్కి సంబంధించినటువంటి ఎస్డిఆర్ఎఫ్ సిబ్బంది, హైదరాబాద్ నుంచి హైదరాబాద్ సంబంధించినటువంటి ఎస్డిఆర్ఎఫ్ టీమ్స్ అన్నింటిని కూడా డిప్లాయ్ చేయడం జరిగింది. ఎక్కడ ఇన్సిడెంట్ జరిగినా కానీ 112 కాల్ రాగానే, లేకపోతే టెలిఫోన్లో మనకి ఇన్ఫర్మేషన్ ఎవరు ఇవ్వగానే అక్కడికి వెళ్ళి అటెండ్ అవుతున్నారు.
మరొక వైపు కమల్ హాసన్ రెడ్డి సార్ ఉన్నారు, ఒకసారి మాట్లాడదాం. సార్ చెప్పండి, ICCC నుంచి అన్ని జిల్లాల యొక్క వాతావరణ పరిస్థితులు, అక్కడ ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ అన్ని కూడా చూస్తూ ఉన్నారు. అంటే ఎటువంటి మెసేజ్ ఇస్తారు సార్ అటు పబ్లిక్ కానీ, ఆఫీసర్స్ యొక్క అటు రెస్క్యూ కానీ ఏం చెప్తారు?
ఇది ముఖ్యంగా ఐటీబుల్సి గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ఇక్కడ నుంచి ఆల్ డిజాస్టర్ రిలేటెడ్ ఆపరేషన్స్ అన్నీ కూడా ఇక్కడ నుంచి మానిటర్ చేయడం జరుగుతున్నది. అయితే ఈరోజు ఉదయం వరకు కూడా సిచ్యుయేషన్ అసెస్మెంట్ చేయలేకపోయినాము. అంత హెవీ రెయిన్ఫాల్ అని చెప్పి మనకి ఎక్కడ కూడా ఫోర్కాస్ట్ లేదు. ఫోర్కాస్ట్ లేనప్పుడు కూడా ఎక్స్ట్రీమ్లీ హెవీ రెయిన్ అక్కర్ అయింది, హెవీ రెయిన్ఫాల్ అయింది. ముఖ్యంగా మెదక్ అండ్ కామారెడ్డి జిల్లాలో బాగా ఎఫెక్ట్ అయినాయి. మార్నింగ్ అలర్ట్స్ వచ్చిన తర్వాత, మార్నింగ్ ఈ ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత we started coordinating.
ఒకవైపు ఈ కమాండ్ అండ్ కంట్రోల్ సెంటర్గా నుంచి ఇక్కడ నుంచి ఒకవైపు డీజిల్గా ఉన్నటువంటి డైరెక్టర్గా ఉన్నటువంటి కమల్ హాసన్ రెడ్డి సార్తో పాటుగా మరొక వైపు నాగిరెడ్డి గారు ఇక్కడ నుంచి పర్యవేక్షిస్తూ ఉన్నారు. ఇంకా ఎటువంటి ఆపద వచ్చినా ప్రజల్ని కాపాడేటటువంటి ముఖ్యమైనటువంటి ధ్యేయంగా ఒకవైపు సిబ్బంది అంతా కూడా వాళ్ళ ప్రాణాలకు తెగించి మరి అక్కడ పనిచేస్తూ ఉన్నారు. ఇంకా పెద్ద ఎత్తున ఎటువంటి వచ్చినా కూడా మేము ఆ దిశగా పనిచేస్తామంటూ కూడా ఆఫీసర్ చెప్తున్నటువంటి పరిస్థితి. విడుదల జర్నలిస్ట్ నవీన్తో కలిసి జ్యోతి, TV9 Hyderabad.